Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
తెగించి చేస్తున్నా చూస్తే ఏమవుతుంది అని ప్రకాశవంతంగా అందరూ కనిపించేటట్టు చేస్తున్న కొన్ని తప్పులు. జ్ఞానత అజ్ఞానతశ్చ వాటిల్లో కొన్ని తప్పులు. మనందరితోటి సహా దశ పూర్వేష పూర్వ పది పది తరాలు అన్నమాట. మన మనకంటే పూర్వం అంటే తండ్రి, తాత, ముత్తాత, వారి తండ్రి, వారి తండ్రి, ఈ విధంగా పది తరాలు. అపరేష మన తర్వాత వచ్చేటువంటి పది తరాలు కుమారుడు, మనవడు. రామచంద్ర స్వామి అశ్వమేధ యాగం చేశాడు, వాళ్ళ నాన్న అశ్వమేధ యాగం చేశాడు, వాళ్ళ తాత ముత్తాతలు అశ్వమేధ యాగం చేశాడు అనుకుంటా. కానీ ఇటువంటి యజ్ఞాలు గోవిందా గోవిందా. కన్యాదాన ముహూర్త శుభముహూర్తోస్తు. మనందరం కూడా అనుకుంటా కొన్ని కొన్ని పెళ్లిళ్ళకి వెళ్ళి మనమే పెద్దలు, మనమే పెద్దలు, మనకంటే మించిన పెళ్లి పెద్దలు లేదనుకుంటా. కానీ అక్కడ పెళ్లి కన్యాం ప్రదాస్యామి పితృణాం కారణాయ ఈ పితృ ఖండాంతమాలేశ్వర ఖండం ఖండ ఖగేంద్ర ఖండ గహర భోగామినే ఘనసాగరో ఖగపతో కుర్వంతు మంగళ. సావధాన సావధాన సావధాన. మనందరం.